హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేను మీ Rajagopal మాట్లాడుతున్నానండి. ఇక్కడ మన చిత్తూరు జిల్లా గంగవరం మండలం కీలపట్ల గ్రామం. ఈ గ్రామంకి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానానికి చాలా ఏళ్ల తరబడి రహదారి నిర్మాణం లేక గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారండి. ఇప్పుడు ఈ గ్రామానికి రెండు శ్మశానాలకు ప్లస్ ఆ ముందుగా ఆ పైన ఉన్నటువంటి శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానమునకు ఒక మంచి రహదారి నిర్మాణానికి గ్రామస్తులు అయితే పూనుకున్నారండి. గ్రామస్తులు, సర్పంచ్ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా కలిసి ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టి జేసీబీ, హిటాచీ లాంటి యంత్ర పరికరాల సహాయంతో ఈ రోజున గ్రామం నుంచి శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానంకు ఒక మంచి రహదారి నిర్మాణానికి అయితే ఈ కార్యక్రమాలు చేస్తున్నారండి. ఈ నిర్మాణ పనులు కూడా వేగవంతంగానే జరుగుతున్నాయి. కాబట్టి వీడియో చూసిన అందరూ కూడా వీలైతే కీలపట్ల శ్రీ కోనేటి రాయస్వామి వారి దర్శనం అనంతరం ఈ శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానాన్ని కూడా దర్శించేందుకు అనుకూలంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్డు నిర్మాణం వలన మరింత సులభ సాధ్యమవుతుంది. వీలైనంత వరకు మీరు కీలపట్ల కోనేటిరాయ స్వామిని దర్శించండి. ఆ తర్వాత అక్కడి నుంచి శ్రీకృష్ణ స్వామి వారి దేవస్థానానికి కూడా వచ్చి స్వామివారిని దర్శించి పునీతులు కావచ్చని మా అభిప్రాయం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అందరూ కూడా అక్కడే నిలబడి సర్పంచ్ గారితో సహా అందరూ నిలబడి ఈ కార్యక్రమంలో నిర్మాణంలో భాగం పడుతున్నారు. చూడొచ్చు, ప్రతి ఒక్కరూ తలా చేసి రహదారి నిర్మాణానికి పూనుకుంటున్నారండి. ఈ కార్యక్రమానికి కూడా శ్రీకృష్ణ స్వామి వారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మరింతగా కోరుకుంటున్నాను. మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శ్రీ స్వామివారి గుడి ఉందండి. గుడి ముందు వీడియోలోనే చూపించాను. మరొకసారి నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో ద్వారా తెలియజేస్తానండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా రోడ్డు నిర్మాణ పనుల్లో భాగంగా ఉన్నటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా. సర్వే అధికారులు కూడా ఉన్నారు. సర్వే చేసిన తర్వాతనే రోడ్డు నిర్మాణాన్ని అయితే చేపట్టడం జరుగుతుంది. ఈ నిర్మాణం వలన ప్రజలందరికీ కూడా మరింత సౌకర్యవంతంగా ఉంటుంది.
సరిగ్గా తోసుకొని వస్తే సరిపోయా.
కోసాలు నిలబెట్టినాయి ఇప్పుడు కలుపుకొని పట్టుకొని.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాస్త సపోర్ట్ చేయండి. యూట్యూబ్కి నేను కొత్త కాబట్టి.
అవునా?
Thanks for watching friends.